పవిత్ర పుణ్యక్షేత్రమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామివారి సన్నిధిలో డిగ్రీ కళాశాల లేక ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులు. విద్యార్థుల కష్టాలు చూసిన ప్రిన్సిపల్ సుబ్బారాయుడు డిగ్రీ కళాశాల ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో రాఘవేంద్ర డిగ్రీ కళాశాల 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు విద్యార్థులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ పాలక మండలి సభ్యులు వై సీతారామరెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులు చేసిన నృత్యాలు, పాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులు బ్యాంకు ఉద్యోగాలు, సాఫ్ట్వేర్లు చేస్తున్నారని ప్రిన్సిపల్ సుబ్బారాయుడు తెలిపారు.
సత్యరాజు, అశోకు, బి శివ, పరమేష్ అందరికీ మరి ఇక్కడ వచ్చిన
గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ
శివోత్సవం సందర్భంగా సుబ్బరాయుడు గారు మమ్మల్ని ఆహ్వానించినారు. మేమంతా వచ్చినాం. మీరు అంతా అప్పుడు మేము ఫస్ట్లో వచ్చినప్పుడు 30 మందితోనే ఓపెన్ చేసిపోయినాను. నేనే వచ్చి ఫస్ట్ ఓపెన్ చేసిపోయినాను ఈ కాలేజీని. ఈ శుభ సందర్భంగా చెప్పుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈగ తలకెక్కే ఐక్యూ నీకు కనులారా చదివింది.